Telangana CM Revanth Reddy నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. 2 రోజుల పాటు ఆయన హస్తినలోనే ఉండనున్నారు. లోక్సభలో తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారానికి ఆయన హాజరు కానున్నట్లు సమాచారం. అటు కాంగ్రెస్ అధిష్టానంతోనూ ఆయన భేటీ కానున్నారు. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై చర్చించే ఆయన అధిష్టానంతో చర్చలు జరుపుతారని సమాచారం. జూలై మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉండవచ్చని పార్టీ నేతలు భావిస్తున్నారు. revanth reddy పీసీసీ అధ్యక్షుడిగా సైతం ఉన్నారు. దీని పదవీకాలం 3 ఏళ్లు. ఇది ఈ నెల 27తో పునరావృతం నేపథ్యంలో పూర్తవుతున్న నేపథ్యంలో ఈ అంశంపైన ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీలతో ఆయన చర్చించవచ్చని అంచనా. మరోవైపు రైతులకు 2 లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేయడానికి రాష్ట్ర మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం తెలిపింది. దీనికి అవసరమైన 31,000 కోట్ల రూపాయలను రుణాలుగా సేకరించేందుకు ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఈ అంశంపై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రితో లేదా ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి భేటీ కావచ్చన్న చర్చ కూడా సాగుతుంది. Telangana CM Revanth Reddy నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. 2 రోజుల పాటు ఆయన హస్తినలోనే ఉండనున్నారు. లోక్సభలో తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారానికి ఆయన హాజరు కానున్నట్లు సమాచారం. అటు కాంగ్రెస్ అధిష్టానంతోనూ ఆయన భేటీ కానున్నారు. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై చర్చించే ఆయన అధిష్టానంతో చర్చలు జరుపుతారని సమాచారం. జూలై మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉండవచ్చని పార్టీ నేతలు భావిస్తున్నారు. revanth reddy పీసీసీ అధ్యక్షుడిగా సైతం ఉన్నారు. దీని పదవీకాలం 3 ఏళ్లు. ఇది ఈ నెల 27తో పూర్తవుతున్న నేపథ్యంలో ఈ అంశంపైన ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీలతో ఆయన చర్చించవచ్చని అంచనా. మరోవైపు రైతులకు 2 లక్షల రూపాయల వరకు పంట రుణాలు మాఫీ చేయడానికి రాష్ట్ర మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం తెలిపింది. దీనికి అవసరమైన 31,000 కోట్ల రూపాయలను రుణాలుగా సేకరించేందుకు ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఈ అంశంపై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రితో లేదా ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి భేటీ కావచ్చన్న చర్చ కూడా సాగుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ఫోన్ల ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి.
CM Revanth Reddy ఇవాళ ఢిల్లీ వెళ్ళి ఇవాళ రేపు ఆయన అక్కడే ఉండబోతున్నారు. ప్రధానంగా ఈ రోజు ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా ఆయన హాజరవుతారు. ఆ తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ నేతలను కూడా కలవబోతున్నారు. జూలై మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉండబోతుందనేది కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఈ మేరకే కొంతమంది తమ ఉన్నటువంటి అంటే హైకమాండ్ నేతలతో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో మంత్రివర్గంలో స్థానం కోసం ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తున్నారు. ఆ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఇప్పటికీ ఆదిలాబాద్ అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఆ జిల్లాల నుంచి ఎవరెవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలి, ఎవరికి ప్రాధాన్యత కల్పించాలి, అక్కడ ఉన్నటువంటి సమీకరణాలు ఏంటి అన్న అంశాలని పరిగణలోకి తీసుకుని హైకమాండ్ ముందు సీఎం రేవంత్ కొంతమంది పేర్లు ఉంచబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ మేరకు ఆయన హైకమాండ్ నేతలతో చర్చించిన తర్వాత మంత్రివర్గ విస్తరణ కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కొంతమంది కేంద్ర మంత్రులను కూడా కలుస్తారని చెప్పేసి తెలుస్తుంది. రాష్ట్రానికి వివిధ మంత్రిత్వ శాఖల నుంచి నిధులు రావాల్సి ఉంది. ఆ నిధుల కోసం ఆయన ఆయా మంత్రుల అపాయింట్మెంట్ ఖరారు కాగానే వాళ్ళని కలిసి త్వరగా విడుదల చేయాలని చెప్పేసి కోరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మిగతా అంశాలకు వస్తే ఆయన ఈరోజు పార్లమెంట్ లో ఎంపీల ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి హాజరై ఈ రోజు రాత్రి అక్కడే బస చేస్తారు. రేపు కాంగ్రెస్ అగ్రనేతల్ని కలిసిన తర్వాత రేపు రాత్రి కానీ లేకపోతే ఎల్లుండి ఉదయం మళ్ళీ ఆయన హైదరాబాద్కి వస్తారు. మొత్తానికి ఈ 2 రోజుల పాటు ఆయన ఢిల్లీలో బిజీ బిజీగా ఉండబోతున్నారు. ప్రధానంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ని కూడా కలిసే ఛాన్స్ ఉంది. ఇప్పటికీ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షలు చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసింది. దానికి కావాల్సిన నిధుల కోసం ఇటు కేంద్రం నుంచి సాయం కూడా కోరే అవకాశాలున్నాయి. మొత్తం మీద అయితే సీఎం పర్యటన బిజీ బిజీగా ఉండబోతుంది. Sudhatri.
Right, thank you Sunil.